ఇప్పుడు ఒక పాపి నరకానికి పోతున్నాడు, ఎందుకు పోతున్నాడు చెప్పండి? గట్టి చెప్పాలి మీరు. పాపము చేసినందుకు. ఓకే, ఇంకెవరైనా చెప్తారా? ఒప్పుకొనందుకు. ఏం ఒప్పుకొన్నందుకు? పాపం ఒప్పుకొనందుకు. ఇంకా చెప్పండి. ఒక విశ్వాసి, అందరూ వినాలి ఈ మాట. చాలాసార్లు నువ్వు పాపం చేసినావు, నీ పాపాన్ని బట్టి నరకాగ్నిగుండం పోతావు అని నేను కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అందరం చెప్తుంటాం. అది నేను తప్పని చెప్పట్లేదు, కానీ ఇంకా కొంచెం లోతుకు వెళితే ఈ సంగతి మనకు అర్థమవుతుంది. ఏంటో తెలుసా? ఒక పాపి, అందరూ వినాలి, ఒక పాపి తాను చేసిన పాపాన్ని బట్టి నరకము కాదు. ఏంటబ్బా ఈ మాట ఇట్టని చెప్తున్నారు అనుకుంటారా? కొంచెం బాగా నెక్స్ట్ స్టేట్మెంట్ వినండి. ఒక పాపి తాను చేసిన పాపాన్ని బట్టి నరకాగ్ని గుండా వెళ్ళడం లేదు. తన పాపాల కొరకు ప్రాయశ్చిత్తంగా ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన ప్రభువునందు విశ్వాసముంచనందువలన నరకాగ్నిగుండం పోతున్నాడు. ఇప్పుడు అర్థమైంది ఈ మాట? నరకాగ్నిగుండం పోతున్నాడు అంటే కాదనడానికి లేదు తన పాపాన్ని బట్టే, కానీ తన పాపముల కొరకు ప్రాయశ్చిత్తముగా ప్రాణం పెట్టిన ప్రభు మీద నమ్మకం పెట్టనందువలన.